ఎత్ర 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 పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ భూతిః.
తత్ర విజయో భవతి.
ఎక్కడైతే కృష్ణుడు అర్జునుడు ఉంటారో అక్కడ
విజయం
విజయం
విజయము, లక్ష్మి ఉంటుంది. అందుకని ఇళ్లల్లో ఏం చేస్తారు అంటే కృష్ణుడిది పెట్టుకుంటారు బొమ్మ, అర్జునుడు కృష్ణార్జునుడి రథంతో కూడిన బొమ్మ పెట్టుకుంటారు కదా. అది అందుకని ఎక్కడైతే ఉంటుంది, అందుకని ప్రతి ఇళ్లలో అది తప్పనిసరిగా ఉండాలని అంటుంటారు. కతి కియత్, కతి అంటే ఎనీ అండ్ కౌంటబుల్, కియత్ అంటే క్వాంటిటీ, ఎంత. ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కతి బాలకాహ సంతి, ఎంతమంది బాలురు ఉన్నారు, పంచ బాలకాహ సంతి.
పంచ బాలకాః.
కతి మహిళాః సంతి, పంచ మహిళాః సంతి.
పంచ మహిళా సంతి.
కతి పుష్పాని సంతి, షట్ పుష్పాని.
పుష్పాని సంతి.
అంటే ఇది కౌంటబుల్ దానికి. ఇక్కడ నీరు ఉందనుకోండి, జలం, కతి జలం సంతి అంటామా? అప్పుడేమనాలి? ఎంత నీరు ఉంది, నీరు ఎంత ఉంది అంటాం. నీరు ఎన్ని ఉన్నాయి అంటామా? నీరు ఎన్ని ఉన్నాయి అనము, నీరు ఎంతవరకు ఉంది, ఎంత ఉంది.
ఎంత ఉంది,
ఏదో
జలమస్తి.
చెరువులో నీరు, కియత్ జలమస్తి, చెరువులో ఎంత నీరుంది, తటాకే కియత్ జలమస్తి అంటే చెరువులో సగభాగం ఉంది, అర్ధ భాగం ఉంది అంటాం కదా, పావు భాగం ఉంది. కియత్ జలమస్తి అంటాం, ఎంత నీరు ఉన్నది. దీనికి కతి రాదు. తర్వాత పూర్వకాలంలో పాలు కూడా అట్లా ఉండే. ఇప్పుడు మనం లీటర్ హాఫ్ లీటర్ ఉంటున్నాం, కానీ అప్పుడు పాలు కూడా కొలవకపోయేది అనమాట. అంటే పెద్ద పెద్ద పాత్రల్లో బృహత్ పాత్రే స్థాపయంతి. కియత్ క్షీరమస్తి,
కియత్ క్షీరమస్తి.
పాత్రంలో ఎంతవరకు ఉన్నాయి?
పూర్ణమస్తి.
పూర్ణమస్తి, అర్ధమస్తి. ధనం కియత్ అస్తి, నీ దగ్గర ధనం ఎంత ఉంది అంటారు. ధనం ఎన్ని ఉన్నాయి అంటారా? డబ్బు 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 కూడా కాదు, ధనమే వస్తుంది. ధనం ఎంత ఉంది అంటారు. డబ్బు ఎంత ఉంది అనాలి, డబ్బులు ఎన్ని ఉన్నాయి కాదు కానీ డబ్బు ఎంత ఉంది.
అంటే ఇదంతా నపుంసక లింగమా అండి?
అంటే
క్షీరం ధనం క్షీరం.
ఇప్పటి వరకు అదే వచ్చిందిగా, అదే అనుకుందాం. కియత్ జలమస్తి, కియత్ క్షీరమస్తి, కియత్ ధనమస్తి, కియత్ దూరమస్తి, కియత్ మూల్యమస్తి, కియత్ రుచికరమస్తి.
అచ్చా.
కియత్ క్రోధః అస్తి, కియత్ కటుః అస్తి, కటు అంటే కారం, కియత్ మధురం అస్తి, ఎంత మధురంగా ఉన్నది, కియత్ సుందరః అస్తి, కియంతః సుందర ఉన్నాయి దాంట్లో. ఇప్పుడు మనం కియత్ ఎంత, కియత్ బంగారం అస్తి, ఎంత బంగారం ఉంది. కియత్, కియత్ అంటే
ప్రాణం లేని వాటి కోసం.
క్వాంటిటీ, రాశిని చూపేది.
క్వాంటిటీ.
ఇక్కడనేమో కౌంటబుల్, ఇది రాశి, అన్కౌంటబుల్ దానికి. ఒకసారి చెప్పండి. కతి బాలకాః సంతి, కతి మహిళాః సంతి, కతి పుష్పాని సంతి, కియత్ జలమస్తి, కియత్ క్షీరమస్తి, కియత్ ధనమస్తి.
పుష్పాని సంతి,
కతి బాలకాः సంతి, కతి మహిళాः సంతి, కతి పుష్పాణి సంతి,
కతి మహిళా సంతి, కతి పుష్పాన్ని సంతి, కియత్ జలం అస్తి, కియత్ క్షీరమస్తి, కియత్ ధనం అస్తి.
కియత్ జలమస్తి, కియత్ క్షీరమస్తి, కియత్ ధనమస్తి.
కియత్ దూరమస్తి, కియత్ రుచికరమస్తి, కియత్ సుందరమస్తి, కియత్ మలినమస్తి, కియత్ శుభ్రమస్తి.
కియత్ క్రోధः అస్తి, కియత్ కటుः అస్తి.
కియత్ అంటే ఎంత, ఎంత.
అన్కౌంటబుల్.
యావత్ తావత్ ఎంతైతే అంత. యావత్ తావత్ ఎంతైతే అంత. యావత్ అంటే ఎంతైతే, తావత్ అంటే అంత. యావత్ భోజనమస్తి తావత్ ఖాదతి, భోజనం ఎంత ఉందో అంత తినేస్తున్నాడు. యావత్ జలమస్తి తావత్ ఖాదతి, ఎంతైతే నీరుందో అంత తాగేస్తున్నాడు. యావత్ జలమస్తి తావత్ పిబతి. యావత్ సంస్కృతం జానామి తావత్ పాఠయామి, ఎంతైతే నా సంస్కృతం తెలుసో అంత చెప్తున్నాను. యావత్ భారం అస్తి తావత్ ఉత్థాపయతి, ఎంత భారం ఉందో అంత పైకి లేపుతున్నా. యావత్ ఖాద్య వస్తువుని మిలితే తావత్ ఖాదతి, ఎన్ని వస్తువులు దొరికితే తినేటివి అన్ని వస్తువులు తినేస్తున్నాడు. యావత్ భగవద్గీత తావత్ స్మరామి, భగవద్గీత ఎంతైతే ఉందో అంత స్మరిస్తున్నాను. చదవండి, పఠంతు. యావత్ భోజనమస్తి.
యావత్ భోజనమస్తి తావత్ ఖాదతి.
తావత్ ఖాదతి.
యావత్
యావత్ జలమస్తి తావత్ పిబతి.
యావత్ సంస్కృతం జానామి తావత్ పాఠయామి.
యావత్ సంస్కృతం జానామి తావత్ పాఠయామి.
యావత్ భారమస్తి తావత్ ఉత్థాపయతి.
యావత్ భారమస్తి తావత్ ఉత్థాపయతి.
యావత్ ఖాద్యవస్తుని మిలతి తావత్ ఖాదతి.
యావత్
యావత్ భగవద్గీత తావత్ స్మరామి.
ఖాదతి.
యావత్ భగవద్గీత తావత్
స్మరామి.
స్మరామి.
మమ, మమ అంటే నా యొక్క, అస్మాకం అంటే మన యొక్క. మమ భాష సంస్కృత భాష అస్తి, నా భాష సంస్కృత భాష. అస్మాకం భాష సంస్కృత భాష అస్తి.
సంస్కృత భాష.
మనందరి భాష సంస్కృత భాష. మమ సంస్కృతి సంస్కృత భాష అస్తి. నా సంస్కృతి సంస్కృత భాష రెండు ఉన్నాయి. మమ సృష్టికర్త బ్రహ్మదేవः అస్తి. అస్మాకం సృష్టికర్త బ్రహ్మదేవः అస్తి. మమ దేశः భారతదేశः అస్తి. అస్మాకం దేశः భారతదేశः. మమ అంటే నా యొక్క, అస్మాకం అంటే మన యొక్క, అవర్స్.
మన యొక్క.
చదవండి ఒకసారి, పఠంతు. మమ
మమ భాష సంస్కృత భాష అస్తి.
మమ భాష
భాష సంస్కృత భాష అస్తి. అస్మాకం సంస్కృత భాష మమ సంస్కృతిః సంస్కృత భాష సంస్కృతిః సంస్కృత భాష
భాష సంస్కృత భాష అస్తి. సంస్కృతిః సంస్కృత భాష అస్తి. సంస్కృతిః సంస్కృత భాష అస్తి. మమ సృష్టికర్త బ్రహ్మదేవः
మమ దేశः
బ్రహ్మదేవः
అస్తి. సృష్టికర్త బ్రహ్మదేవः
భారతదేశः అస్తి.
మమ దేశः భారతదేశः అస్తి. అస్మాకం దేశः భారతదేశः
భారతదేశः అస్తి.
ఉత్తమం. అస్మాకం అంటే మన యొక్క. ఇప్పుడు పూర్వకాలంలో ఎవరైనా మన ఇంటికి వస్తే ఏం చెప్పేవాళ్ళు? అస్మాకం భూమి, అస్మాకం గృహం, అస్మాకం వాహనం, మన ఇల్లు, మన చెట్టు, మన పొలము అని మన అని చెప్పేవారు. ఇప్పుడు ఎవరైనా వస్తే ఇగో నా ఇల్లు, నా ప్లాటు, నా గృహము, నా వాహనము అని చెప్తున్నారు. అయ్యగారు కూడా ఇంతకుముందు అస్మాకం అనుకోండి అని చెప్పేవాళ్ళు పూర్వకాలంలో. ఇప్పుడు అందరూ మామ అనుకోండి అని చెప్తున్నారు.
సంకల్పంలో చెప్తున్నారు.
అక్కడ కూడా మామ వచ్చేసింది, మమకారాలు ఎక్కువైపోయినాయి. అస్మాకం అంటే మన యొక్క, మమ అంటే నా యొక్క. ఉత్తమం.
మమకారంలోనే ఉంది కదా సార్, కారం
కారం ఉంది కదా.
అంతే అంతే అంతే, సత్యం సత్యం. ఉత్తమం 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 అస్తి.
సుందరం
సుందరం సుందరం సుందరం
సుందరం అస్తి.
అయ్యో అయ్యో, అస్మాకం పాఠः సమాప్తः, అయిపోయింది ఈరోజుకి.
అప్పుడే.
ఇప్పుడు సంస్కృత గృహం వచ్చింది.
బాగుంది.
అప్పుడే
సంస్కృత ప్రవేశ.
సంస్కృత గృహः సమ్యక్ అస్తి.
ఇప్పటి వరకు మనం గృహంలో ప్రవేశించలే, ఇంకా ఇప్పుడు ఉంటుంది. ఇప్పుడు అంతా బయటనే స్ట్రక్చర్ అదంతా చూసాం, డిజైన్ దాని గురించి. ఇప్పుడు గృహంలోకి గృహప్రవేశం చేయాలి. సంస్కృత గృహం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు అన్నీ అయిపోయినాయి, ఈఎంఐలు అవన్నీ చేసాము. ఇంకా గృహప్రవేశం చేసి లోపలికి వెళ్ళాలి.
సరే, ఇప్పుడు ఇక్కడి వరకు మనకి ఈరోజు పాఠాలు ఒక 2 రోజుల ముందే ముగిశాయి. ఎందుకంటే వేరే కార్యక్రమాల వల్ల ఒక 2 రోజుల ముందే ఈ రోజుకి ముగించేసాను. అంటే ముందు నుంచే కొద్దిగా వేగేన పాఠితవాన్. ఈ రోజుకి అయిపోయినాయి, ముగిసే ఈ 21 రోజుల పాఠాలు మనకు ముగిసిపోయినాయి. దీనికి ముందు నేను మీకు మొన్న ఒకటి పంపించాను, ఇది పుస్తకాల లిస్టు. ప్రవేశ ఆధారంగా మనం ఈ సంస్కృతం చదువుతాం ఇక ముందట. ఈ మిగతా ఈ 11 పుస్తకాలు ఉన్నాయి కదా, అది సపోర్టెడ్ పుస్తకాలు అనమాట. దీని అనుబంధ పుస్తకాలు కానీ లేదంటే కొద్దిగా సహాయ పుస్తకాలు కానీ చిన్న చిన్న పుస్తకాలు. ప్రవేశ ఒకటే కొద్దిగా పెద్ద పుస్తకం, మిగతా అన్ని చిన్న పుస్తకాలు, ఒక 15 పేజీలు, 20 పేజీలు, 30 పేజీలు ఉంటుంది దాన్ని. ఈ ప్రవేశ అనేది పుస్తకం కాదు, అది కోర్సు. అంటే ఒక 6 నెలల కోర్సు అనమాట. మొత్తం 4 కోర్సులు ఉంటాయి: ప్రవేశ, పరిచయ, శిక్ష, కోవిద. మొదటి కోర్సు 6 నెలలు, రెండో కోర్సు 6 నెలలు, మూడో కోర్సు 6 నెలలు, నాలుగో కోర్సు, ఇట్లా ఒక్కొక్కటి 6 నెలలు ఉంటుంది. 2 సంవత్సరాల్లో మనం పూర్తి చేసుకోవచ్చు. ఈ శిక్ష వరకు మనం పూర్తి చేసుకుంటే కనుక మనకు ఎంఏ చదువుకుంటే ఎంత జ్ఞానం కలుగుతుందో శిక్ష పూర్తి చేస్తే అంత జ్ఞానం మనకు వచ్చేస్తుంది. దీంతో పాటు
ఇవి ఆన్‌లైన్ క్లాసులా అండి?
4 కోర్సులకి.
ఇవి ఆన్‌లైన్ క్లాసులా?
అంతా ఆన్లైనే. ఇంటి దగ్గర నుండి ఇప్పుడు మనం ఎట్లా చదువుకున్నామో ఇక నుంచి అట్లనే చదువుకుంటాం.
అంటే ఫలానా టైం అని ఉంటుందా అండి?
కాకపోతే ఇప్పుడు క్లాస్ టైం ఇదే ఉండొచ్చు, దాదాపుగా 8 నుంచి 9, ఉదయం 5 నుంచి 6 ఇదే ఉండొచ్చు. కాకపోతే క్లాస్ మారుతుంది కాబట్టి టీచర్ కూడా మారుతారు. ఎందుకంటే ఒకే టీచర్ ఎన్ని రోజులు వింటాం, విని బోర్ కొట్టేస్తుంది. కొత్త టీచర్ వస్తారు.
మాకు ఈ టీచరే కావాలి, ఈ టీచరే సరదాగా.
ఆ ప్రిన్సిపాల్ ఒప్పుకోరా? ప్రిన్సిపాల్
ఒప్పించుకుంటాం గురువారు.
మేనేజ్మెంట్ ఒప్పుకోదు అట్లా. ఏ క్లాస్ వాళ్ళు ఆ క్లాసు చెప్పాలి. కాబట్టి మీకు కొత్త టీచరు, కొత్త పాఠము, ఇంకా కొత్త కొత్తగా పదాలు, కొత్త వాక్యాలు, కొత్త కథలు, కొత్త అంతా కొత్త కొత్తగా ఉంటుంది. ఇంకా ఇక ముందు, ఇక మీదటి నుంచి వాళ్ళు ఇంకా అద్భుతంగా చెప్తారు.
పరీక్ష
ఇప్పటి వరకు ఆహా ఓహో అని నేను చెప్పాను, అప్పుడు మీతో చెప్పిస్తారు ఇంకా.
పరీక్షలు కూడా ఉంటాయండి?
పరీక్షలు ఉంటాయి, హోంవర్క్ ఉంటుంది, పనిష్మెంట్ ఉంటుంది, ఫైన్ ఉంటుంది, ర్యాంకులు ఉంటాయి, సిలబస్ ఉంటుంది, గ్రేడ్లు ఉంటాయి. బాబు ఒకటేంటి చాలా ఉంటాయి.
బెంచ్ పెడతారా?
అందుకే నేను మీకు అవన్నీ ఇవ్వదలుచుకోలే, వచ్చే టీచర్ ఇస్తారు. వాళ్ళు తిప్పలేరు, వాళ్ళు పడతారు. ఇప్పుడు నాదైతే సమాప్తమైంది ఇక్కడికి. కాబట్టి ఇక్కడితో ఈ 21 రోజుల తరగతి ముగిసింది. అందరం కూడా ఒకసారి కరతాడనం చేద్దాం. క్లాప్స్ చేద్దాం. ఉత్తమం. ఈ కరతాడనం ఎందుకోసం అంటే మీకోసమే. 21 రోజులు విజయవంతంగా ముగించుకున్నారు కాబట్టి మీ అందరి కోసం ధన్యవాదాలు. కరతాడనం.
మా క్లాస్ సభ్యులు ఒక మనవి స్వామి.
సార్, నెక్స్ట్ క్లాస్ కి లింక్ ఇస్తారా అండి?
నెక్స్ట్ క్లాసు ఇప్పుడు గణేష అంటే మొదటి నుంచే ప్రారంభం కావాలి, సెప్టెంబర్ 1st తారీఖు నుంచి. కాకపోతే గణేష చతుర్థి వచ్చింది కదా, బహుశా ప్రాయః సెకండ్ వీక్ అంటే ద్వితీయ సప్తాహే భవిష్యతి, రెండో వీక్లో మొదలు కావచ్చు. ఎందుకంటే గణేష చతుర్థిలో అందరూ కూడా ఉంటారు.
మన తెలిసిన ఫ్రెండ్స్ కి ఇవ్వడానికి.
తప్పకుండా అందరిని కూడా తీసుకురావచ్చు, ఎవరికైనా మనకు పంపించవచ్చు లింక్ని.
మీరు మాకు లింక్ ఇస్తే అది పంపిస్తాం.
ఫీజు ఎంత మహోదయ? ఫీజు?
ఫీజా మీరు ఇచ్చినంత 1 కోటి రూపాయలు.
యథాశక్తి.
యథాశక్తి అందరూ పుచ్చుకోవడం మంచిదమ్మా.
అదేలేండి కదా.
ఎందుకంటే అనేది
గురు దక్షిణ
గురు దక్షిణ అలాగే అండి, అలాగే.
మన ధర్మం. గురు దక్షిణ ఫోన్ పే అదే నెంబర్ కొట్టండి.
సరేనండి.
మహోదయ కాదు వద్దు అంటాడు కానీ పాపం ఆయన అడిగే కాదు, ఆయన అడిగే మహానుభావుడు కాదు పాపం.
అవునండి, అవును. ఇంతలా ఎవరు చెప్తారండి అసలు, వివరంగా విపులంగా చెప్పారు అంటే ధన్యవాదాలు.
మన తృప్తిగా మన సంతోషం మన
గురువు గారు. ఈ 21 రోజుల పాఠాలు మాకు యూట్యూబ్ లోనే ఉంటాయా?
ఉన్నాయి. నేను అన్ని కూడా మీకు మళ్ళీ పంపిస్తాను. 1 నుంచి 21 వరకు మీకు యూట్యూబ్ లింక్స్ అన్ని కూడా నేను మీకు షేర్
పంపిస్తే
రాలేదు.
అదే అందుకని, ఎందుకంటే అప్పుడు ఇంకా కాస్త ఇదవుతుంది ప్రాక్టీస్.
అంటే దక్షిణ వచ్చిన వాళ్ళకే అని కాదు, అందరికీ వస్తుంది.
అందరూ పుచ్చుకుంటారులే మహోదయ. అమ్మ అందరూ దయచేసి అందరూ వచ్చేయండి.
అందరికి కొంతమంది
చెప్తారా?
ఏమండి?
నంబర్ అండి.
9491.
ఒక్క నిమిషం.
వాట్సాప్ చేసాం కదా గురుగారు, డీటెయిల్స్ ఆ నెంబరేనా?
అదే నెంబర్, సేమ్ నెంబర్.
సార్ చెప్పండి సార్.
9491 86 94
86 94
17.
1.
పేరు అన్న?
పేరు తిరుమలేశ, ఏడుకొండలవాడ వెంకటేశ తిరుమలేశ.
ఫోన్
ఓకే.
నవ
భగవద్గీత కూడా వస్తుంది కదండి. ఓకే.
9 4 9 1 8 6 9 4 1 7.
సరే, బాగానే.
ఈ రోజు నుంచి మనకు ఇంకా ఈ పాఠాలు ఉండవు. మళ్ళీ మనం సెప్టెంబర్ 2వ వారం నుంచి చెప్పుకుంటాము. మీ తరగతి ప్రవేశ తరగతి కూడా అప్పుడే చెప్తామన్నారు. ఎందుకంటే గణేష చతుర్థి తర్వాత మనం ప్రారంభం చేసుకుందామని కూడా అన్నారు. ఆ లింక్ కూడా మీకు గ్రూప్లో షేర్ చేస్తాను నేను. మనకు వాట్సాప్ కమ్యూనిటీ ఉంది కదా, దాంట్లో అందరూ ఉన్నట్టున్నారు ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ కూడా. లేకపోతే ఈ నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే నేను ఆ లింక్స్ అన్ని కూడా పంపిస్తాను. అట్లాగే
అడ్వాన్స్ కోర్సుకు సంబంధించి నోట్స్ ఏమైనా పంపిస్తారా అండి?
అదే ఈ పుస్తకాలే నోట్స్ ఇవన్నీ కూడా ప్రతిరోజు మనం రాసుకోవాల్సి ఉంటుంది.
ఎప్పుడైనా క్లాస్ అంటే 4 years ఉంటది కదా, ఒకదాని తర్వాత ఒకటి.
4 years కాదు, 2 years,
2 years.
Okay.
2 సంవత్సరాలు.
ఎప్పుడైనా అటెండ్ కాలేకపోతే ఫాలో అప్ ఎట్లా నోట్స్ ఉంటుందా అని?
ఉంటుంది ఉంటుంది. ఇప్పుడు నేను ఎట్లా చెప్పానో ఇంతకంటే బాగా అద్భుతంగా చెప్పేవాళ్ళు ఉన్నారు. సంస్కృతం అంటేనే అద్భుతం. చాలా బాగా చెప్తారు అందరూ కూడా. సంస్కృత శిక్షకులందరూ కూడా అద్భుతంగా సేవ చేస్తున్నారు సమాజంలో. కాబట్టి మనం కూడా ఏంటి అంటే సంస్కృతం నేర్చుకుని 10 మందికి చెప్పాలి.
చెప్పాలి.
అప్పుడు ఏంటంటే మనం మర్చిపోకుండా ఉంటాం, ఇతరులకు కూడా సంస్కృతాన్ని ప్రచారం చేసినట్టుగా ఉంటుంది.
సర్టిఫికేషన్ ఇస్తారా మహోదయ?
సర్టిఫికేట్ కూడా ఉంటుందమ్మా. ప్రవేశ, పరిచయ, శిక్ష, కోవిద.
ఓకే మహోదయ.
దీని తర్వాత మీరు ఎంఏ సంస్కృతం కూడా చేసుకోవచ్చును. ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్తోని ఉస్మానియా యూనివర్సిటీ కానీ, ఆంధ్ర యూనివర్సిటీ కానీ, ఇట్లా అన్ని యూనివర్సిటీలు కూడా సంస్కృతాన్ని ఆఫర్ చేస్తున్నాయి. మీరు ఏదైనా డిగ్రీ ఆధారంగా మీరు సంస్కృత ఎంఏ చేసుకోవచ్చు. అంటే మనం అంటే మర్చిపోకుండా ఉండడానికి ఇవన్నీ సర్టిఫికేట్ కోసం అని కాదు, కానీ మనం నిత్య విద్యార్థిగా ఉండాలి. మనం ప్రతినిత్యం ఏదో ఒకటి చదువుతూ, అందులో సంస్కృతం అంటే కొద్దిగా అన్ని భాషలకు తల్లి భాష కాబట్టి గ్రంథాలు అవి చదువుకోవడానికి. ఇప్పుడు మీకు ఏదైనా భగవద్గీత కానీ రామాయణం కానీ చదవండి, ఇంతకు ముందుకి ఇప్పటికీ తేడా తెలుస్తుంది.
సరే.
గురూజీ, పుస్తకాలు అక్కడ పోయి తెచ్చుకోవాలా మనము ఆన్లైన్ లో?
ఆన్లైన్లో ఇక్కడ ఉన్న అడ్రస్కి మీరు ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి మీ అడ్రస్ చెప్తే వాళ్ళ ఇంటికే పంపిస్తారు. కొరియర్లో కానీ స్పీడ్ పోస్ట్లో కానీ అట్లా. కొరియర్లో తెచ్చుకుంటే తొందరగా వస్తాయి. కొద్దిగా తపాలా అయితే కొద్దిగా ఆలస్యంగా వస్తాయి.
పాఠాలు మొదలు.
లోపల పుస్తకాలు వచ్చేస్తాయి.
కొరియర్లో పంపించమని చెప్పండి వాళ్ళకి.
ఇవి ప్రవేశ సంవత్సరానికి ఎన్నిసార్లు స్టార్ట్ అవుతాయండి ఈ కోర్సులో?
2 సార్లు, ఒకటి ఆగస్టులో, ఒకటి ఫిబ్రవరిలో. రేపు అంటే ఇప్పుడు మనకు కుదరదు, ఎందుకంటే మనం ఇప్పుడే వచ్చాం కాబట్టి మధ్యలో ఒక 3 నెలలు సమయం ఉండాలి అంటారు. కాబట్టి 24 ఈ ఆగస్టు 24 చివరి ఆదివారం 24 తారీఖు పరీక్ష ఉన్నది. అంటే ఇంతకుముందు ఒక 2 నెలల ముందు తీసుకున్న వాళ్ళు ఇప్పుడు రాస్తున్నారు. మళ్ళీ మనం ఇప్పుడు తీసుకుంటే ఫిబ్రవరి చివరి ఆదివారం నాడు రాసుకోవచ్చు. దానిలోపు ఇంకా చాలా ఉన్నాయి. వాటి విషయాలన్నింటినీ కూడా నేను మీకు గ్రూప్లో షేర్ చేస్తుంటాను. గ్రూప్లో కేవలం సంస్కృతం గురించి వస్తుంటాయి వార్తలన్నీ కూడా. దాంట్లో గ్రూప్లో ఉండండి వీలైనంత వరకు.
గ్రూప్ లో నెంబర్ మెసేజ్ పెట్టాను మహోదయ, ఉమాదేవి అని యాడ్ చేయండి మహోదయ.
తప్పకుండా అమ్మా, చూస్తాను.
ధన్యవాదాలు.
అస్తు అస్తు అస్తు. ఇంకా రేపటి నుంచి మనకి తరగతి
లేదు.
ప్రవేశలో మళ్ళీ కలుద్దాం. అప్పుడు కొద్దిగా మిమ్మల్ని వాళ్ళకి పరిచయం చేస్తాను, అప్పుడు నేను కూడా వస్తాను. ఆ లింక్ అవన్నీ కూడా నేను గ్రూప్లో షేర్ చేస్తాను.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు మహోదయ.
ధన్యవాదాలు. శాంతి మంత్రం చెప్పుకోవాలి. సర్వే భవంతు సుఖినః.
సర్వే భవంతు సుఖినః.
సర్వే సంతు నిరామయాః.
సర్వే సంతు నిరామయాః.
సర్వే భద్రాణి పశ్యంతు.
సర్వే
భద్రాణి పశ్యంతు.
మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్.
మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
సర్వేభ్యో నమస్కారः, ధన్యవాదः. జయతు సంస్కృతం, జయతు భారతం.
మహోదయः.
ధన్యవాదాలు.
ఆచార్య.